హలో అండి. ఉగాదికి భక్షాలు చేస్తున్నారా? అయితే నేను చెప్పినట్టు చేయండి. చాలా ఈజీగా ఇంకా టేస్ట్ బావుంటుంది. ముందుగా నేనైతే ఒక కప్పు శనగపప్పు నానబెట్టుకున్నాను. ఒక అర్ధగంట నానబెట్టుకున్న తర్వాత నానబెట్టుకున్న పప్పు కుక్కర్‌లో వేసి నీళ్లు పోసేసి ఒక 4, 5 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నా. ఇంకో పక్కనొచ్చి నేను గోధుమ పిండి 2 కప్పులు కలిపి పెట్టుకున్నాను. మెత్తగా ఇలా మంచిగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మన పప్పు కూడా ఉడికిపోయింది. ఇలా మంచిగా పప్పు మనం చేత్తో నలిపేస్తే నలిగిపోవాలి. తర్వాత నేను అందులో ఉన్న వాటర్ తీసేసి ఒక బౌల్‌లో వేసేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటున్నా. ఇలా మిక్సీ పట్టిన తర్వాత నేను పప్పు ఎంత తీసుకున్నానో బెల్లం కూడా అంతే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి అందులో పప్పు ఇంకా బెల్లం 2 వేసి మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయే వరకు కలుపుతూ ఉండాలి. కలుపుతూనే ఉండాలి, ఆపకూడదు. కలపకుండా ఉన్నామనుకో అడుగంటిపోద్ది. చూసారా? ఇలా మనకి ఉండలాగా రావాలి. అప్పుడు మనకి పూర్ణం రెడీ అయినట్టు. ఇప్పుడు మనం చపాతీలాగా చేసేసుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం అందులో పెట్టి ఇలా ఫోల్డ్ చేయాలి. ఎక్స్ట్రాస్ పైన ఉన్నంత తీసేసి మంచిగా నెమ్మదిగా మనం చపాతీలాగా చేసేసుకోవాలి. చూసారా? ఇలా చేయాలి. మంచిగా పప్పు బయటికి రాకుండా ఉంటుంది. మంచిగా చపాతీలు కూడా మంచిగా రౌండ్‌గా వస్తాయి మనకి. చూసారా నేను ఎలా చేశానో? మీరు కూడా అలానే చెయ్యండి. ఫస్ట్ ఒకటి చేసేసాను. ఇంకా సెకండ్ వన్ చేస్తున్నాను. ఇక చేసేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసాను. చేసి ప్యాన్ పెట్టేసి కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ మా ఇంట్లో నెయ్యి ఎవరు తినరు ఎక్కువ, అందుకే నేను నెయ్యి వేయట్లేదు. నూనె వేసి రెండు సైడ్స్ మంచిగా కాల్చేసుకుంటే మనకి ఉగాది స్పెషల్ బొబ్బట్లు అంటారు ఆంధ్ర సైడ్. మన తెలంగాణ సైడ్ ఏమో పోలేలు అంటారు కదా, అవి రెడీ అయిపోయాయి. మీకు ఇష్టమా పోలేలు? ఇష్టమైతే కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much. Video last వరకు చూసారు.